V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana రాష్ట్రంలో మృగశిర కార్తె సందర్భంగా ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు చేపలు అమ్మడం జరుగుతుంది. మన తెలంగాణ జా మన తెలంగాణ రాష్ట్ర చేప అయినటువంటి కుర్రమాటలు మరియు అలాగే మన తెలంగాణకు సంబంధించిన బొచ్చెలు, రవ్వులు, బంగారు తీగలు, గురుజలు, పాంప్లెంట్లు, ఈ రకరకాల చేపలు ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో అమ్మడం జరుగుతుంది. ఈరోజు నానుడు ఏమిటంటే మన పెద్దల నుంచి పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం ఏమనగా ఈరోజు మృగశిర కార్తె నాడు చేపలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, మరియు ముఖ్యంగా ఉబ్బసము ఉబ్బసం వ్యాధికి సంబంధించి మంచి మందుగా పనిచేస్తుందని చెప్పేసి తెలంగాణలో ఒక నానుడు ఉన్నది. దీ దీని గురించే ఈరోజు హైదరాబాద్లో కూడా వివిధ ప్రపంచంలో వివిధ దేశాల నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్కు రావడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఈరోజు చేపలు తిన తిని మంచి ఆరోగ్యాన్ని పొందాలని చెప్పేసి ప్రజలను కోరుకుంటున్నాము. ఈరోజు కొంచెం రేట్లు ఎక్కువైనా అని ప్రజలు మాకు సహకరించి అన్యలాగా భావించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు చేపలు తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము కోరుకుంటూ ఈరోజు చేపలు తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.